నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ సరైన సలహా. రచించిన వారు పెద్దాడ సత్యనారాయణ గారు. వృద్ధాశ్రమంలో తనకు కేటాయించిన గదిని నిశితముగా పరిశీలించి భార్య సరోజినితో, ఈ మంచము టీవీ చూస్తే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది అంటాడు మాధవరావు. మంచము టీవీ మనవేనండి అని జవాబిస్తుంది సరోజనమ్మ. ఇంతలో మాధవరావు కొడుకు మురళి సామాన్లు తెచ్చి అలమార్లో సర్దుతున్నాడు. ఒరే మురళి, మన మంచము టీవీ నీవు ఎక్కడ ఇచ్చావురా అని అడుగుతాడు. ఇదే ఆశ్రమంలో ఇచ్చాను నాన్న అని జవాబిస్తాడు. పందిరి పట్టు మంచానికి ఉన్న పందిరి తీసేసి బోసిగా ఉన్న మంచాన్ని చూసి మాధవరావు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కాలచక్రంలో విచిత్రాలు జరగమంటే ఇవేనేమో అని తనలో తాను గొనుక్కుంటాడు. 55 సంవత్సరాల క్రితము పందిరి పట్టు మంచముతో ఉన్న జ్ఞాపకాలు మాధవరావుకి గుర్తుకొచ్చాయి. వివాహమైన కొత్తలో సారెతో పాటు మామగారు ప్రత్యేకంగా టేకు చెక్కతో స్వయముగా దగ్గరుండి పందిరి పట్టు మంచము చేయించి పంపారు. తన తండ్రి కట్నము వద్దన్నారనే అభిమానముతో కూతురికి ఘనముగా సారెపెట్టారు. కాలచక్రంలో ఇద్దరబ్బాయిలు జన్మించారు. పెద్దవాడు అమెరికా వెళ్లి అక్కడే ఉన్నాడు. తను సరోజ, రెండో పుత్రుడు మురళి దగ్గర ఉన్నారు. కోడలు సుగుణ పేరుకు తగ్గట్టు సుగుణాల రాసి అత్తామామలని కంటికి రెప్పలా చూసుకునేది. ఇద్దరు మనవళ్లతో అందరూ హాయిగా ఉండేవారు. దేవుడు దయవలన అనారోగ్య సమస్యలు లేనందువలన ఇంటి పనుల్లో తోచిన సాయము చేసేవారు. మురళి 3 గదుల ఫ్లాట్ తీసుకున్న సందర్భంలో తన దగ్గరికి వచ్చి, నాన్నా, మీకిష్టమైతే పందిరి పట్టి మంచము మరియు పాత టీవీ వృద్ధాశ్రమంలో ఇచ్చేసి కొత్త టీవీ మంచము కొంటాను అంటాడు. ఎందుకురా మురళి, అనవసరమైన ఖర్చులు, అసలే ఇంటికి చాలా ఖర్చు పెట్టావు కదా అంటాడు మాధవరావు. పర్వాలేదు నాన్న, దేవుడి దయ వలన మనకి ఆర్థిక ఇబ్బందులు లేవు. గదులు చిన్నగా ఉన్నందువలన మరియు పందిరి పట్టు మంచము వేస్తే గది ఇరుకుగా ఉంటుంది కనుక మారుద్దామనుకుంటున్నాను. మీకిష్టమైతే మంచము మరియు టీవీ వృద్ధాశ్రమంలో ఇచ్చేసి కొత్త టీవీ మంచము కొంటాను అంటాడు మురళి. కొడుకు కోడలు చూపించే ప్రేమానురాగాలు, ఆప్యాయత వెలకట్టలేనివి. వెంటనే వస్తువులను ఆశ్రమానికి ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు. తమ మధ్య ఎటువంటి భేదభావాలు లేకుండా 2 సంవత్సరాలు సజావుగా గడిచాయి. విధి వక్రించినట్టు ఒకరోజు కోడలు సుగుణకి జ్వరము వస్తే తగ్గిపోతుందనే ఉద్దేశముతో డోలో 650 వేసుకుంది. జ్వరము తగ్గినట్టే తగ్గి మూడో రోజు జ్వర తీవ్రత పెరిగి ఆసుపత్రిలో చేర్పించాడు మురళి. అవసరమైన పరీక్షలు నిర్వహించిన తరువాత వైద్యులు డెంగ్యూ జ్వరమని నిర్ధారించారు. అప్పటికే ప్లేట్లెట్స్ పడిపోయి సుగుణ తుదిశ్వాస విడిచింది. నా నిర్లక్ష్యము వల్లనే సుగుణని దూరం చేసుకున్నానని మురళి కన్నీరు మున్నీరు అయ్యాడు. ఒరే మురళి, పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యము. పిల్లల భవిష్యత్తు కోసమైనా నీవు వివాహము చేసుకోవడం మంచిది. మేమిద్దరము పండుటాకులము. మీకు ఎటువంటి సహాయము చేయలేని స్థితిలో ఉన్నాము. మీ ముగ్గురి జీవితాలు సజావుగా సాగాలంటే నీవు పెళ్లి చేసుకోవడము అన్ని విధాలా ఉత్తమము అని తల్లి మురళికి హితబోధ చేసింది. నీకు ఇంతకంటే ఎక్కువ చెప్పే అవసరం లేదు, ఆలోచించి నిర్ణయం చెప్పు అంటుంది.
నీ ఇష్టమమ్మా అంటాడు మురళి. మనందరినీ బాగా చూసుకునే అమ్మాయి అయితే అన్ని విధాలా మంచిది. అవసరమైతే ఇరువైపులా ఖర్చు మనమే భరిద్దాము అని తన అభిప్రాయం చెప్తాడు మురళి. విష్ణుపురంలో రామాలయ పూజారి కూతురు సుమతితో మురళి వివాహము నిరాడంబరంగా జరుగుతుంది. సుమతి గుణవంతురాలు మరియు సాంప్రదాయ పద్ధతిలో పెరిగిన వాతావరణము అయినందువలన అత్తమామల దగ్గర అనుకోగా మరియు పిల్లలని పద్ధతిగా పెంచి అందరి మన్ననలు పొందుతుంది. సుమతి పుట్టింట్లో అనుభవించని భోగభాగ్యాలు అత్తగారింట్లో అనుభవిస్తూ మురళికి అన్ని విధాల తగిన భార్య అని అందరి మన్నలు అందుకుంది. బంధుగణములో మురళి కూడా సుమతిని ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేవాడు. ఒకరోజు పొద్దునే సుమతి, ఏమండి, నాన్నగారికి రాత్రి గుండెపోటు వచ్చి పోయారని ఇప్పుడే గుడి పూజారి గారి నుంచి ఫోన్ వచ్చిందండి అని ఏడుస్తూ చెప్తోంది. సుమతిని ఓదార్చి, కారులో మనిద్దరమూ వెళ్దాము పదా, ముందరని బట్టలు సర్దుకో అని తల్లికి మామయ్య గారు పోయారని చెప్పి మేమిద్దరమూ వెళ్ళి వస్తాము, నీవు పిల్లల్ని చూసుకో అని ఇద్దరూ విష్ణుపురము వెళ్లి సుమతి తండ్రి అంతిమ సంస్కారాలు జరిపి తిరిగి వస్తారు. ఏమండి, మీరు కన్న కొడుకులా అన్నీ దగ్గరుండి జరిపించారని మా ఊళ్ళో వాళ్ళందరూ మెచ్చుకున్నారండి. నిజముగా నేను చాలా అదృష్టవంతురాలినండి అని మురళితో అంటుంది. సుమతి, నీకు అమ్మా నాన్న అయితే నాకు అత్తమామలు కదా, నా కర్తవ్యము నెరవేర్చాను, అంతేగాని దేశసేవ చేయలేదు అని చెప్తాడు. ఏమండి, మా అమ్మకి నేను తప్ప ఇంకెవరూ లేరు, అమ్మని మన దగ్గరే ఉంచుకుందామండి అని మురళితో అంటుంది సుమతి. నీవు ముగ్గురు పెద్దవాళ్ళని మరియు పిల్లలని చూసుకోగలవా? అదీ కాకుండా ఎదిగే పిల్లలు, వాళ్ళని నాలుగు కళ్ళతో కనిపెట్టుకోవాలి, అది నీ ఒక్కదాని వల్ల సాధ్యమవుతుందా అని అడుగుతాడు మురళి. మీరు చెప్పింది నిజమే, ఇంతమందిని చూసుకోవడం ఇబ్బందే. పెద్దవారిని చూసుకోవడము మన నైతిక బాధ్యత, వారికి మనము తప్ప ఇంకెవరున్నారు అని జవాబిస్తుంది సుమతి. సరే, ఇప్పుడేం చేద్దాము అని భర్తని ప్రశ్నిస్తుంది. అత్తయ్య గారిని ఆశ్రమంలో చేరుద్దాము అంటాడు మురళి. సరే, మీరు చెప్పినట్టే మా అమ్మని ఆశ్రమంలో చేరుద్దాము. అత్తయ్య మామయ్య గారిని కూడా ఆశ్రమంలో చేర్పిస్తే పిల్లల కోసము ఎక్కువ సమయం కేటాయించవచ్చు అని జవాబిస్తుంది సుమతి. మా అమ్మా నాన్నని చూసుకునే బాధ్యత నాది అని జవాబిస్తాడు మురళి. మీరు చెప్పినది నిజమే. అదేవిధంగా మా నాన్నగారు ఉన్నన్ని రోజులు అమ్మని నాన్న చూసుకునేవారు. ఇప్పుడు మా అమ్మకి నేను తప్ప ఇంకెవరూ లేరు. సహజముగా ఇప్పుడు మా అమ్మని చూసుకునే బాధ్యత నాదే కదా అని శాంతముగా జవాబిస్తుంది. వీరిద్దరి మాటలు మాధవరావు విని మురళి దగ్గరికి వచ్చి, ఏమైందిరా, ఎన్నడూ లేనిది అంత గట్టిగా మాట్లాడుతున్నావు కోడలితో అని అడుగుతాడు తండ్రి. ఏమీ లేదు నాన్న అని మాట దాటేయబోతాడు మురళి. నీవైనా చెప్పమ్మా సుమతిని అడుగుతాడు మాధవరావు. సుమతి వారి మధ్య జరిగిన సంభాషణ చెప్తుంది. ఒరే మురళి, మీరు అనవసరంగా గొడవ పడుతున్నారు. మీ సమస్యకు నేను పరిష్కారం చెప్తాను. మీరిద్దరూ మారు మాట్లాడకుండా నేను చెప్పినట్టు చెయ్యాలి అని నాకు మాట ఇవ్వండి అంటాడు మాధవరావు. సరే అని మురళి సుజాత తల ఊపుతారు. మేమిద్దరము 80లో ఉన్నాము.
మీతో మేము సేవ చేయించుకుంటున్నాము. మీకు మేము ఏ విధంగా సహాయం చేసే పరిస్థితిలో లేము. మా వయసు మరియు అనారోగ్య కారణాలతో మీకు సహాయం చేద్దామనుకున్నా చేయలేకపోతున్నాము. మేమిద్దరం ఉండటం వలన మీరు పిల్లల మీద ధ్యాస పెట్టే అవకాశము తక్కువ అని మీకు కూడా తెలుసు. అదే సుమతి అమ్మగారు అయితే మాకంటే వయసులో చిన్నవారు, ఇంకా మీకు అన్ని విధాలా సహాయపడగలరు అని నా అభిప్రాయము. నేను మీ అమ్మ ఆశ్రమంలో ఉంటాము. మీకు వీలైనప్పుడు మమ్మల్ని వచ్చి చూస్తూ ఉండండి. అదే విధముగా మేము కూడా పండుగకి వస్తూ ఉంటాము. సుమతి అయిష్టంగానే ఒప్పుకుంటుంది. మురళి కూడా తండ్రికి మాట ఇచ్చినందుకు మారు మాట్లాడకుండా సరే అంటాడు. ఇక చేసేదేమీ లేక మురళి తల్లిదండ్రులని ఆశ్రమంలో చేర్పించాడు. ఏమండి, కాఫీ పెట్టి చాలాసేపు అయింది, తాగకుండా ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది సరోజనమ్మ. అబ్బే ఏం లేదు అని కాఫీ తాగుతాడు. ఆశ్రమంలో నెల రోజులు గడిచిపోయాయి. ఇద్దరికీ జీవితంలో ఏదో వెలితిగా అనిపిస్తున్నాయి. ఏమండి, ఒకసారి మురళి వాళ్ళని చూసి వద్దామండి అని అడుగుతుంది. సరే రేపు వెళ్దాము అని సంతోషంగా జవాబిస్తాడు మాధవరావు. అనుకోకుండా అమ్మా నాన్నను గుమ్మంలో చూసి మురళి అమ్మ చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోబెడతాడు. ఇంతలో సుమతి వచ్చి అత్తామామల కాళ్ళకి దండం పెట్టి మంచినీళ్లు కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. మీ అమ్మగారు ఎక్కడమ్మా అని అడుగుతాడు మాధవరావు. మావయ్య గారు అమ్మ ఇల్లు ఖాళీ చేసి వచ్చే నెల వస్తానని చెప్పిందండి అని జవాబిస్తుంది. మాధవరావు సాయంత్రం దాకా ఉండి ఆశ్రమానికి బయలుదేరుతారు. నాన్నా, 2 రోజులుండి వెళ్ళొచ్చు కదా, మీరు పరాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్టు వెళ్ళిపోవడం సరికాదు అని నిష్ఠూరంగా అంటాడు. ఈసారి దసరా పండక్కి వచ్చి వారం రోజులుంటామని జవాబిచ్చి ఇద్దరూ బయలుదేరుతారు. నెల రోజుల తరువాత మురళి, సుమతి మరియు సుమతి తల్లి ఆశ్రమానికి వెళ్తారు. అందరూ మాధవరావు గదిలో కూర్చున్నారు. బాగున్నారా వదినగారు అని పలకరిస్తుంది సరోజనమ్మ. బాగున్నానండి అని జవాబిస్తుంది కమలమ్మ. ఇంతలో మురళి అత్తయ్య గారు కూడా మీతో పాటు ఆశ్రమంలో ఉంటానని పెట్టెబేడాతో వచ్చారని క్లుప్తంగా చెప్తాడు. కమలమ్మ గారు మీతో ఎందుకు ఉండడం లేదు అని ప్రశ్నిస్తాడు మాధవరావు. మావయ్య గారు, నేను చెప్తానండి. ఆ రోజు మేము మీ మాటకి ఎదురు చెప్పకుండా మిమ్మల్ని ఆశ్రమంలో చేర్పించాము. మా అమ్మగారు మీరు లేని ఆ ఇంట్లో ఉండనని, తను కూడా ఆశ్రమంలోనే ఉంటానని ఇక్కడికి వచ్చిందండి. ఇంతలో మురళి తన అభిప్రాయం చెప్పడం మొదలుపెట్టాడు. నాన్న, మీరు అమ్మ లేని ఇంట్లో ఉండటం చాలా కష్టంగా ఉంది. నాకు ఊహ వచ్చినప్పటి నుండి మిమ్మల్ని విడిచి ఉండలేదు. ఈ విషయము సుమతి కూడా గ్రహించింది. మీరు ఒకరోజు మన ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. మీ మీద ఎంత బెంగపడ్డారో గ్రహించే ఉంటారు. అందుకే నేను పిల్లల పాఠశాలకి దగ్గరలో 4 గదుల ఇల్లు చూశాను. మనమందరము కలిసి అక్కడ ఉందాము. ఇంట్లో వంటకి కూడా వంట మనిషిని చూశాను. మీరు మాతోనే ఉండాలి అని తన అభిప్రాయము బతిమాలే ధోరణిలో చెప్తాడు. మాధవరావు, సరోజనమ్మ మారు మాట్లాడకుండా బయలుదేరుతారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.